నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. ఈరోజు మనతో గుండారం ZPHSలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయులుగా సేవలు అందిస్తున్న district resource person M శ్రీపాద్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఈరోజు 10వ తరగతి ఫిజిక్స్ సబ్జెక్ట్ పైన చర్చిద్దాం. నమస్కారం sir, welcome to K6.
నమస్కారం అండి.
సార్, ముందుగా భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం నుండి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, వాటికి ఎన్ని మార్కులు కేటాయించారు, అలాగే బ్లూ ప్రింట్ ఏమైనా ఉంటుందా?
ముందుగా అందరికీ నమస్కారం. 10వ తరగతి విద్యార్థులు పబ్లిక్ పరీక్షలలో మంచి ఫలితాలు సాధించడానికి తగినటువంటి సలహాలు, సూచనలు అందజేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం పట్ల K6 టీంకి నమస్కారాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక విషయానికి వస్తే ఫిజికల్ సైన్స్, భౌతిక రసాయన శాస్త్రం అని అంటుంటాము. దీనిలో భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము రెండూ కలిసి ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి విధానంలో ఈ ఫిజికల్ సైన్స్లో ఫిజిక్స్ అంటే భౌతిక శాస్త్రము, అలాగే కెమిస్ట్రీ రసాయన శాస్త్రము రెండూ కలిసిపోయి ఉన్నాయి. రెండింటికి వేరువేరుగా వెయిటేజీ అనేది లేకుండా ఉంది. అంటే మొత్తం పాఠ్యపుస్తకంలో 12 చాప్టర్స్ ఉన్నాయి. అందులో 5 ఫిజిక్స్కి సంబంధించినవి, మిగతా 7 కెమిస్ట్రీకి సంబంధించి ఉన్నాయి. అయినప్పటికీ ఫిజిక్స్ వేరుగా, కెమిస్ట్రీ వేరుగా అనేది ఉండదు. మొత్తం ఫిజికల్ సైన్స్గానే భావించాల్సి ఉంటుంది. అంటే పాఠ్యపుస్తకంలో అన్ని పాఠాలలోంచి అన్ని ప్రశ్నలు మనం చదువుకోవాల్సి ఉంటుంది.
ఓకే సార్, అంటే ప్రశ్నాపత్రం స్వరూపం ఎలా ఉంటుంది సార్?
ప్రశ్నాపత్రము మనకి పార్ట్ ఏ మరియు పార్ట్ బి అని రెండు విభాగాలుగా ఉంటుంది. అయితే పార్ట్ ఏ మనకి 30 మార్కులు ఉంటాయి, మిగతావి పార్ట్ బి 10 మార్కులు ఉంటాయి. ఇందులో పార్ట్ ఏ కానీ పార్ట్ బి కానీ విద్యార్థులు సులభంగా చేయగలిగేటటువంటి ప్రశ్నలు ఒక 20 నుంచి 25% ఉంటాయి. అలాగే సగటు విద్యార్థి చేయగలిగేటటువంటి ప్రశ్నలు 30 నుండి 50% వరకు ఉంటాయి. మిగతావి హయ్యర్ ఆర్డర్ థింకింగ్ క్వశ్చన్స్, అంటే కొంత కఠిన స్థాయి అధికంగా ఉండేటటువంటి ప్రశ్నలు ఉంటాయి. దీనిని A1 విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని వేరు చేయడానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి.
ఓకే సార్, అలాగే ప్రశ్నలు ఏ బేసిక్స్ పైన తయారు చేస్తుంటారు సార్?
ప్రశ్నలు తయారు చేసేటటువంటి విధానంలో మనకు SCERT నుంచి రకరకాలైనటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. అందులో ఏమిటంటే ముఖ్యంగా విద్యా ప్రమాణాలు అనేవి నిర్ధారించబడ్డాయి. ప్రతి 10వ తరగతి విద్యార్థి ఈ పాఠ్య పుస్తకాన్ని నేర్చుకున్న తర్వాత కొన్ని విద్యా ప్రమాణాలను సాధించాలి అనేటటువంటి లక్ష్యం నిర్ణయించబడ్డది. అందులో మనకి 7 విద్యా ప్రమాణాలు అంటే అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి. అయితే ఈ 7 విద్యా ప్రమాణాలను కలిపి మొత్తం మళ్ళీ 6 విద్యా ప్రమాణాలుగా తీసుకోవడం జరిగింది. ఈ విద్యా ప్రమాణాలకు అనుగుణంగానే ప్రశ్నాపత్రము తయారు చేయబడుతుంది. ముందుగా అకాడమిక్ స్టాండర్డ్ 1, దీనికి కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అని పేరు పెట్టబడింది. విషయ అవగాహన. విద్యార్థులు ఈ పాఠ్యాంశాలన్నింటిలో నేర్చుకున్నటువంటి ప్రక్రియలు ఏవైతే ఉంటాయో వాటిని అవగాహన చేసుకుని దానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎలాగంటే కొన్ని ఆమ్లాలు, క్షారాలు, రకరకాలైనటువంటి కటకాలు ఉంటాయి. ఇలాంటి వాటికి ఉదాహరణలు ఏమిటి అనే ప్రశ్నలు రావచ్చు. లేదంటే ఏవైనా రెండు కటకాలు ఏర్పరిచేటటువంటి ప్రతిబింబాల మధ్య ఉండేటటువంటి భేదాలు తెలుపమని అడగవచ్చు. లేదంటే ఏదైనా ఒక ప్రక్రియను వివరంగా తెలుపమని అడిగేటటువంటి ప్రశ్నలు కూడా ఉండవచ్చు. ఈ విభాగానికి అంటే అకాడమిక్ స్టాండర్డ్ 1కి ప్రశ్నాపత్రంలో మొత్తం మీద 18 మార్కులు కేటాయించబడ్డాయి. ఇది చాలా ఎక్కువ మార్కులు ఈ విభాగానికి, ఈ అకాడమిక్ స్టాండర్డ్కు కేటాయించబడ్డాయి. కాబట్టి విద్యార్థులు ఈ అకాడమిక్ స్టాండర్డ్ పైన ఎక్కువగా దృష్టి పెట్టినట్లయితే అధికమైనటువంటి మార్కులు సంపాదించేటటువంటి అవకాశం ఉంది. అనగా ఉదాహరణలు, తేడాలు, డిఫరెన్సెస్, అలాగే ప్రక్రియల యొక్క వివరణాత్మకమైనటువంటి ప్రశ్నలకు జవాబులు చదువుకుంటే ఎక్కువ మార్కులు దీని ద్వారా సాధించవచ్చు. ఇక అకాడమిక్ స్టాండర్డ్ 2లో మేకింగ్ హైపోథసిస్ అంటే పరికల్పనలు చేయడము. అంటే ఏదైనా ఒక ప్రక్రియ జరిగినట్లయితే దానికి వచ్చేటటువంటి ఫలితము, రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అని ముందుగా ఊహించడము. దీనికి సంబంధించి 2 మార్కుల ప్రశ్న ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా ఆలోచన చేసేటటువంటి విద్యార్థులు మాత్రమే చేయగలుగుతారు. కాబట్టి దీనిని సాధన చేయడం ద్వారా ఈ 2 మార్కులు సాధించుకోవచ్చు. ఇక మూడవ అకాడమిక్ స్టాండర్డ్, దీనిని ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి, ఎక్స్పెరిమెంటేషన్లో రిజల్ట్స్ తెలుసుకోవడానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగబడతాయి. ముందుగా దీంట్లో ఒక ప్రయోగానికి కావలసినటువంటి పరికరాలు ఏమిటి, ఆ పరికరాలు ఏ విధంగా అమర్చుకోవాలి, దానికి సంబంధించినటువంటి పటాన్ని ఎలా గీయాలి, ఆ ప్రయోగాన్ని ఎలా నిర్వహించాలి, అందులో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, తరువాత దానివల్ల వచ్చేటటువంటి రిజల్ట్ ఏమిటి అనేది ఇది బ్రీఫ్గా సంక్షిప్తంగా మనం తయారు చేసుకొని ప్రతి కృత్యాన్ని కానీ ప్రతి ల్యాబ్ యాక్టివిటీని కానీ మనం ఇలా రాసుకొని చదువుకున్నట్లయితే అధికమైనటువంటి మార్కులు ఈ అకాడమిక్ స్టాండర్డ్ ద్వారా కూడా మనం సాధించుకోవచ్చు. అలాగే నాలుగవ అకాడమిక్ స్టాండర్డ్ ఉంది. దీన్ని ఇన్ఫర్మేషన్ స్కిల్స్ రాబట్టడానికి ప్రశ్నలు సంధించబడతాయి. ముందుగా ప్రశ్నాపత్రంలో కొంత సమాచారం ఇవ్వబడుతుంది. ఆ సమాచారము అయితే టేబుల్ రూపంలో ఇవ్వబడుతుంది, లేదంటే ఒక 4-5 వాక్యాల రూపంలో ఇవ్వబడుతుంది. ఆ వాక్యాలను ఇచ్చి వాటిని క్షుణ్ణంగా పరిశీలన చేసి అవగాహన చేసుకుని దాని కింద ఇవ్వబడినటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. దీనికి 4 మార్కులు కేటాయించడం జరిగింది. ఇక ఐదవ విద్యా ప్రమాణము ఏంటంటే ఇది డ్రాయింగ్ స్కిల్స్కి సంబంధించింది. ఈ డ్రాయింగ్ స్కిల్స్కి 7 మార్కులు కేటాయించారు. ఈ 7 మార్కులలో 2 మార్కుల ప్రశ్నగా రావచ్చు, 4 మార్కుల ప్రశ్నగా రావచ్చు, లేదా 6 మార్కుల ప్రశ్నగా రావచ్చు, లేదా బిట్ పేపర్లో కూడా 1 మార్కు ప్రశ్నగా వచ్చేటటువంటి అవకాశము ఉన్నది. మొత్తం మీద 7 మార్కులు ఈ విభాగానికి కేటాయించారు, అంటే ఈ విద్యా ప్రమాణానికి కేటాయించారు. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి అన్ని పటాలను తగిన విధంగా ప్రాక్టీస్ చేస్తే ఇందులో మార్కులు ఎక్కువగా సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ ఇంకా ఒక చిన్న విషయాన్ని గమనించాలి. కొన్ని సందర్భాలలో పుస్తకంలో ఉన్నటువంటి పటాన్ని మాత్రమే కాకుండా తగిన విధంగా, ఉదాహరణకి ఒక సర్క్యూట్ డయాగ్రామ్లో ఉండవలసినటువంటి కాంపోనెంట్స్ ఏమేమి ఉండాలి అని ఇచ్చి వాటిని ఏ విధంగా అమర్చాలి, దానికి సంబంధించినటువంటి పటాన్ని గీయండి అని కూడా అడగవచ్చు. అంటే ఊహించి పటాన్ని గీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో పటాన్ని తప్పుగా ఇచ్చి ఆ తప్పుగా ఇచ్చినటువంటి భాగాన్ని సరిచేయమని అడగవచ్చు, లేదా ఒక పటాన్ని అసంపూర్ణంగా ఇచ్చి దాన్ని పూర్తి చేయమనవచ్చు, లేదా పటంను గీసి దానికి సంబంధించినటువంటి వివరణ కూడా వ్రాయమని అడగవచ్చు. ఇలా రకరకాలుగా ఈ విద్యా ప్రమాణం నుండి ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇది విద్యార్థులకు లాభదాయకమైనటువంటి విద్యా ప్రమాణము. దీన్ని ఎక్కువగా అభ్యాసం చేసినట్లయితే చక్కని మార్కులు పొందే అవకాశం ఉన్నది.
ఓకే సార్, అలాగే విద్యార్థులు సమాధానాలు రాసేటప్పుడు సమయ ప్రణాళిక అనేది ఎలా ఉండాలి?
ఇక్కడ మనం సమయపాలన అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఎందుకంటే భౌతిక రసాయన శాస్త్రానికి ఇవ్వబడినటువంటి సమయము కేవలము గంట 30 నిమిషాలు మాత్రమే. అందులో 15 నిమిషాలు బిట్ పేపర్కే, అంటే పార్ట్ బికి వెళ్ళిపోతుంది. అంటే క్వశ్చన్ పేపర్కి పార్ట్ ఏ రాయడానికి మనకు ఉన్నటువంటి సమయము కేవలము గంట 15 నిమిషాలు మాత్రమే. అయితే భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకు అనంటే ఇందులో ప్రశ్నాపత్రంలో 3 సెక్షన్లు ఉన్నాయి. పార్ట్ ఏలో సెక్షన్ 1లో 3 ప్రశ్నలు మాత్రమే ఉంటాయి.
ఈ 3 ప్రశ్నలకి మనం సమాధానాలను 3 నుంచి 4 వాక్యాలలో మాత్రమే రాయాలి. కానీ ఎక్కువగా రాసేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ముందుగా ఆ ప్రశ్నను అర్థం చేసుకొని అందులో వాడేటటువంటి కీలకమైనటువంటి పదాలు, కీవర్డ్స్ ఏవైతే అంటామో వాటిని ఎక్కువగా రాసే ప్రయత్నం చేసినట్లయితే ఆ 3-4 వాక్యాల్లో మాత్రమే రాసి సమాధానాన్ని పూర్తి చేస్తే సెక్షన్ 1 చాలా త్వరగా, అంటే ఒక్కొక్క ప్రశ్నకి కనీసం 5 నిమిషాల చొప్పున వేసుకున్న 15 నిమిషాలలో సెక్షన్ 1 పూర్తయిపోతుంది. అలాగే సెక్షన్ 2లో కూడా 3 ప్రశ్నలే ఉన్నాయి. వాటిలో ఖచ్చితంగా ఒక సమాచార సేకరణ నైపుణ్య ప్రశ్న వస్తుంది కాబట్టి అందులో 4 ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క వాక్యంలో సమాధానం రాస్తే సరిపోతుంది. మిగిలిన 2 ప్రశ్నలకి 5-5 నిమిషాలు కేటాయించుకున్న 10 నిమిషాలు, మొత్తం మీద 15 నిమిషాల్లో మనకి సెక్షన్ 2 కూడా పూర్తయిపోతుంది. మిగిలిన అరగంట సమయాన్ని మనము 2 ఎస్ఏ ప్రశ్నలు, అంటే సెక్షన్ 3లో 3 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఆ 3 ప్రశ్నలలో కేవలం రెండింటికి మాత్రమే సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఈ రెండింటిలో ఒకటి అకాడమిక్ స్టాండర్డ్ 1 నుంచి వచ్చే అవకాశం ఉంది, మరొకటి ఖచ్చితంగా అకాడమిక్ స్టాండర్డ్ 3 అంటే ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ సెక్షన్ 3లో 8 నుంచి 10 వాక్యాలకు మించి సమాధానం రాయకూడదు. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే గంట గంట లోపలోనే మనము సమాధాన పత్రాన్ని రాసినటువంటి అవకాశం దొరుకుతుంది. 15 నిమిషాలు మనము ఏమి రాసాము దాన్ని మరొక్కసారి సరిచూసుకోవడానికి సమయం సరిపోతుంది.
సార్, సి గ్రేడ్ విద్యార్థులు ఎలా చదువుకోవాలి ప్రిపేర్ అయ్యే టైంలో?
సి గ్రేడ్ విద్యార్థులు ముఖ్యంగా ఎక్కువగా పఠాలను ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. దీనికి 7 మార్కులు ఉన్నాయని మనం ఇందాకే చెప్పుకున్నాము. కాబట్టి ఈ 7 మార్కుల్ని సాధించుకోవడానికి ఎక్కువగా పటాలు గీయడం అభ్యాసం చేయాలి. వాటికి సంబంధించినటువంటి భాగాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సమాచార సేకరణ నైపుణ్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నలను ఎక్కువగా అభ్యాసం చేస్తూ ఉండాలి. దాని ద్వారా అందులో 4 మార్కులు సులభంగా సంపాదించుకోగలుగుతారు. ఇంకా కొన్ని విషయ అవగాహనకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించిన MCQ multiple choice క్వశ్చన్స్ని అభ్యాసం చేయాలి.
కొన్ని సెలెక్టెడ్గా ఉన్నటువంటి అంటే పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పేటటువంటి ఇంపార్టెంట్ ల్యాబ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే సి గ్రేడ్ విద్యార్థులు సులభంగా పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు.
ఓకే సార్, అలాగే 10వ తరగతి పరీక్షలకు అటెండ్ అయ్యే విద్యార్థులు 10 GPA సాధించడానికి మీరిచ్చే సలహా ఏంటి వారికి?
10 GPA ఇది ప్రస్తుతం చాలా హాట్ క్వశ్చన్ అండి. 10 GPA సాధించేటటువంటి విద్యార్థులు ఓవరాల్గా అన్ని పుస్తకంలో ఉన్నటువంటి అన్ని ప్రశ్నలను చదువుకోవాలి. ప్రతి విషయాన్ని చక్కగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే వారు కూడా పరీక్ష రాసేటప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడా కొట్టివేతలు లేకుండా కీలకమైనటువంటి పదాలను రాస్తూ వాటిని అండర్లైన్ చేస్తూ ప్రతి ప్రశ్నను దానికి అనుగుణమైనటువంటి వాక్యాల రూపంలో రాసి పాయింట్ వైజ్గా రాసినట్లయితే వాళ్ళు ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. ముందుగా ఏ గ్రేడ్ విద్యార్థులు అందరూ కూడా విషయం యొక్క అవగాహన చేసుకుని ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఆన్సర్ రాసే ప్రయత్నం చేయండి. ఎక్కువగా తెలిసింది కదా అని ఎక్కువగా రాసే ప్రయత్నం చేయకండి. పెద్ద ప్రశ్నలు అంటే 8 నుంచి 10 వాక్యాల్లో మాత్రమే పూర్తి చేయండి. చిన్న ప్రశ్నలు అంటే స్వల్ప సమాధాన ప్రశ్నలు అయితే వాటిని 5 నుంచి 6 వాక్యాలకే పరిమితం చేయండి. అతి స్వల్ప సమాధాన ప్రశ్నలని కేవలం 3 నుంచి 4 వాక్యాలకు మాత్రమే పరిమితం చేసి కీలక పదాలను అండర్లైన్ చేసి రాసినట్లయితే మంచి గ్రేడ్ సాధిస్తారు.
ఓకే సార్, అలాగే విద్యార్థులు ఏమేమి చదివితే పాస్ గ్యారంటీ అని చెప్పొచ్చు సార్?
ఇందాకే మనం సి గ్రేడ్ విద్యార్థుల గురించి చెప్పుకున్నాం, ఏమేమి చదివితే పాస్ అవుతారు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ సిసిఈ విద్యా విధానంలో ఈ పాఠం నుండి ఎన్ని మార్కులు వస్తాయి అనేటటువంటిది ఎక్కడా లేదు. కేవలం అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా చదివితేనే వాళ్ళు పాస్ అవుతారు. కాబట్టి కొన్ని ఉదాహరణలు, నిజ జీవిత నైపుణ్యం సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అది అకాడమిక్ స్టాండర్డ్ 6లో భాగంగా వస్తాయి. దానికి సంబంధించి కొన్ని ఏమంటే ఉంటాయి, ప్రాబ్లమ్ సాల్వింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆ ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేయాల్సి ఉంటుంది. పాస్ గ్యారంటీ అనేది మనము ఎక్కడ కరెక్ట్గా ఈ ప్రశ్న చదివితే లేకపోతే ఈ పాఠం చదివితే అని చెప్పలేము. అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గానే చదువుకోవాల్సి ఉంటుంది. ముందు ముఖ్యంగా ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువగా నేర్చుకోవాలి, తర్వాత పటాలు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి, దాని తర్వాత ఉదాహరణలు, తర్వాత కొన్ని ఉపయోగాలు. మనము 10వ తరగతిలో ఉన్నటువంటి ఇది వాషింగ్ సోడా అని కానీ లేదా బేకింగ్ సోడా అని కానీ ఇట్లాంటి వాటి ఉపయోగాలు ఏమున్నాయి, లేకపోతే లోహక్షయం ఏ విధంగా నివారించవచ్చు, ఆల్కహాల్ యొక్క ఉపయోగాలు ఏమిటి, ఇట్లాంటివి నిజ జీవిత వినియోగానికి సంబంధించినటువంటి ప్రశ్నలను చదువుకుంటే వాళ్ళు పాస్ అవడానికి సరిపడేటటువంటి మార్కుల్ని సాధించే అవకాశం ఉందండి.
ఓకే సార్, అలాగే 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు చివరిగా మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
ముందుగా 10వ తరగతి విద్యార్థులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలండి. ఎందుకంటే పరీక్షలు వస్తున్నాయి అనేటటువంటి హడావిడిలో ఎక్కువ రాత్రిపూట ఎక్కువగా మేలుకొని ఉంటారు, అలాగే ప్రొద్దున తొందరగా మేల్కొంటారు. అలాంటి పనులు చేయకుండా సమయపాలన అనేది దృష్టిలో పెట్టుకోండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే ఆహారం విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్త వహించండి. ముఖ్యంగా పరీక్షల సమయం కాబట్టి మాంసాహారముకు దూరంగా ఉండండి. ఈజీగా డైజెస్ట్ అయ్యేటటువంటి పదార్థాలను, ఎక్కువ కార్బోహైడ్రేట్స్, పీచు పదార్థాలు ఉండేటటువంటి వాటిని తీసుకోండి. అలా తీసుకుంటూ ప్రతి సబ్జెక్టుకు కొంత సమయాన్ని కేటాయించుకొని ఆ సమయం ప్రకారము చదువుకుంటే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు. బెంగ మాత్రం పెట్టుకోకండి. అందరి విద్యార్థులు తప్పకుండా పాస్ అవుతారు. మీరు ఒక ప్రణాళిక ప్రకారము ఒక టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారము చదవడం అలవాటు చేసుకోండి.
ఓకే సార్, ఫిజిక్స్ సబ్జెక్ట్లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, ఎన్ని మార్కులు కేటాయించారు, సమాధానాలు రాసేటప్పుడు సమయపాలన ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి విద్యార్థులకు చక్కగా సూచనలు, సలహాలు K6 ద్వారా తెలియజేసినందుకు thank you very much sir.
ధన్యవాదాలండి.
ఇది ఈరోజు చర్చా కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.